ఇప్పటి వరకు సరుకు రవాణాకు, ప్రయాణికులకు వేర్వేరుగా రైళ్లను నడుపుతూ వస్తున్న భారత రైల్వే ఇప్పుడు సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టుతోంది. ప్రయాణికులను, సరుకును ఒకేసారి తరలించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ క్రమంలో డబుల్ డెక్కర్ రైలుని అందుబాటులోకి తేనుంది. ఈ రైలుకు సంబంధించి రైల్వే శాఖ గత ఏడాది సమర్పించిన డిజైన్కు కేంద్రం నుంచి ఆమోదం లభించింది. Railway research and development centre ఈ డిజైన్ను రూపొందించింది. ఈ డబుల్ డెక్కర్ రైల్ కింది భాగాన్ని సరుకు రవాణాకు, ఆ పై అంతస్తును ప్రయాణికులకు ఉపయోగిస్తారు. దీనివల్ల సరుకు రవాణాలో వేగం పెరుగుతుంది, నిర్వహణ వ్యయం కూడా తగ్గుతుంది. కార్గో రవాణా ద్వారా మరింత ఆదాయం పొందేందుకు డబుల్ డెక్కర్ రైళ్లు దోహదం చేస్తాయని రైల్వే భావిస్తోంది. ఈ డబుల్ డెక్కర్ రైళ్లలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కోచ్లు ఉంటాయి. కపూర్తాలో కోచ్ ఫ్యాక్టరీలో వీటిని తయారు చేస్తారు. ఒక్కో కోచ్ నిర్మాణానికి నాలుగు కోట్లు అవుతుందని అంచనా వేశారు. ఈ ఏడాది చివరి నాటికే ఈ రైళ్లను పట్టాలెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రైల్వే ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఒక్క మిలియన్ టన్నుల సరుకును రవాణా చేసింది. రెండు వేల ముప్పై నాటికి దీనిని మూడు వేల మిలియన్ టన్నులకు పెంచాలని రైల్వే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్య సాధనకు డబుల్ డెక్కర్ రైళ్లు దోహదపడతాయని రైల్వే భావిస్తోంది.